హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు బెల్లంతో ఐస్ క్రీమ్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. నేను ముందు రోజు నైటే పాలు కాసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మీగడ వచ్చేసింది. ఆ మీగడ మొత్తం మిక్సీ జార్లో వేసి ఒక కప్పు బెల్లం పొడి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. పాలను పొయ్యి మీద పెట్టి వేడి చేసుకోవాలి. ఈ లోపల ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్లో పాలను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లోపల పాలు కూడా కాగిపోయాయండి. ముందుగా కలిపి పెట్టిన కస్టర్డ్ పాలను కూడా ఇక్కడ వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి బెల్లం అలాగే మీగడిని ఇంకొక పల్స్ మిక్సీ ఇచ్చేస్తే బాగా క్రీమీ ఫ్లే టెక్స్చర్లో వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ పాలు కూడా బాగా దగ్గరికి పడిపోయినాయండి. ఇప్పుడు ఆపేసుకొని చల్లారిన తర్వాత మనం ముందుగా పెట్టిన బెల్లం క్రీమ్ మిక్చర్లో ఈ పాలను కూడా వేసేసి బాగా మిక్సీ పట్టేసేయాలి. వాటినన్నిటిని ఒక డబ్బాలో వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూలింగ్ కొంచెం ఇంక్రీజ్ చేసేసుకుంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. కొంచెం నట్స్తో రెడీ చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe to Janu lifestyles.